Guntur జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో 62వ జాతీయ చెస్ ఛాంపియన్షిప్ పోటీలు కొనసాగుతున్నాయి. ఆల్ ఇండియా చెస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆంధ్ర చెస్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఈ పోటీకి విజ్ఞాన్ వర్సిటీ ఆతిథ్యం ఇస్తోంది. 62వ జాతీయ చెస్ ఛాంపియన్షిప్ 2025 దేశంలో అత్యున్నత వ్యక్తిగత చెస్ టోర్నమెంట్. 30 లక్షల రూపాయల ప్రైజ్ మనీతో జరుగుతున్న ఈ పోటీ రాబోయే అంతర్జాతీయ పోటీలకు ఎంపికకు ప్రధాన వేదికగా నిలుస్తోంది. విజ్ఞాన్ యూనివర్సిటీ ఆటగాళ్లకు అద్భుత సౌకర్యాలు కల్పిస్తోంది. టాప్ 70 బోర్డుల ఆటలు లైవ్లో ప్రసారమవుతున్నాయి. విజ్ఞాన్ వర్సిటీలో జరుగుతున్న చెస్ ఛాంపియన్షిప్ను అభిమానులు ఆస్వాదిస్తున్నారని Andhra chess association secretary K Jagadish అన్నారు.
ఛాంపియన్షిప్ ప్రతిష్టాత్మకంగా మా విజ్ఞాన కాలేజీలో ఎంతో ఘనంగా జరుగుతుంది. దీంట్లో సుమారుగా 400 మంది రేటెడ్ ప్లేయర్స్ పాల్గొన్నారు. అలాగే జరిగిన టోర్నమెంట్లో హేమన్ వర్షన్ నెల్లూరుకు చెందిన అబ్బాయి జిఎంపై విజయం సాధించాడు. సంతోష్ కాకినాడకి సంబంధించిన అబ్బాయి, ఈ అబ్బాయి ఐఎంపై విజయం సాధించాడు. సాధారణంగా ఈ పిల్లలు ఇంత దూరాలు వెళ్ళి ఆడడం అంటే కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. మనకి విజ్ఞాన్ కాలేజీలో ఆతిథ్యం అవడం మేము ఆంధ్ర చెస్ అసోసియేషన్ తరఫున చాలా రుణపడి ఉంటాము అబ్బాయి గారికి. ఇలాంటి టోర్నమెంట్లు పెట్టడం వల్ల పిల్లలందరికీ చాలా ఎంకరేజ్మెంట్గా ఇంకా చాలామంది పిల్లలు ఐఎంలు జిఎంలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి రెడీ అవ్వడానికి ఎంతో దోహదపడుతుంది. అలాగే పిల్లలందరికీ కూడా ఫుడ్ అవనండి, ఈ అకామిడేషన్ అవనండి, అన్నీ కూడా టైం ప్రకారం అందరికీ అందించడం జరుగుతుంది.
ఈ టోర్నమెంట్లో 15 మంది గ్రాండ్ మాస్టర్స్, 30 మంది ఇంటర్నేషనల్ మాస్టర్స్తో పాటు వివిధ కేటగిరీల్లో క్యాండిడేట్ మాస్టర్స్, ఫిడే మాస్టర్స్ కలిపి 130 మంది పాల్గొనడం జరిగింది. ఈ టోర్నమెంట్కి విధానాలు ఏంటంటే, మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి కూడా ఒక top 4 of the state championship నుంచి వాళ్ళు పంపించవచ్చు. అలాగే గ్రాండ్ మాస్టర్స్, క్యాండిడేట్ మాస్టర్స్ ఏదైతే ఫార్మాట్ ఉందో ఆ ఫార్మాట్ ప్రకారం సీడింగ్ వస్తుంది. కేవలం ఇంటర్నేషనల్ రేటింగ్ కలిగినటువంటి క్రీడాకారులు.